అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కొత్త కొత్త మలుపులు, కొత్త కొత్త కోణాలు, కొత్త కొత్త అరెస్టులు అన్నీ చూస్తూ ఉన్నాం. అయితే ఇందులో నిన్న జరిగినటువంటి వంశీ గారి అరెస్టులో ఒక కొత్త కోణాన్ని వెలుగులోకి వచ్చింది. ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సుమారుగా ఐదేళ్లలో నూట తొంభై ఐదు కోట్ల రూపాయలు అవినీతి అక్రమార్జన ఉంది వంశీకి అని చెప్పి ఒక నిర్ధారణ తీసుకున్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలో వాళ్ళు ఎక్కడెక్కడ ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డారు, ఎలా వాళ్ళు దాన్ని ఒక రూపకల్పన చేసుకున్నారు, ఈ నూట తొంభై ఐదు కోట్లు అనేది ఒక అంచనా వ్యయం మాత్రమే. కానీ దీన్ని ఇంకా ఎంత ఉంది, ఎందుకంటే దాన్ని డెప్త్గా చేసేటప్పుడు ఇంకా ఎంత ఉంది అనే అంశాన్ని కూడా దీంట్లో ప్రస్తావిస్తూ ఉన్నారు. సో పర్టికులర్గా ఈ అంశం గురించి మాట్లాడుకుంటున్నప్పుడు అరెస్ట్ జరిగిన తర్వాత పద్నాలుగు రోజులు రిమాండ్ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ పద్నాలుగు రోజుల రిమాండ్ అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారులు కానీ, సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కానీ, హుటాహుటిన చాలా మంది టీడీపీ సంబంధించినటువంటి నాయకులు ప్రెస్ మీట్లు పెట్టారు. ఈ ప్రెస్ మీట్ల యొక్క ముఖ్య సారాంశం ఏంటి అని అంటే, తనని దొరకక దొరకక దొరికాడు, ఖచ్చితంగా దొరికాడు కాబట్టి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో తనని బయటకు వదలొద్దు అనే అంశం మీద తనని అష్టదిగ్బంధనం చేసే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఇచ్చిన నివేదికతో పాటు చాలా మంది చుట్టుపక్కల కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు చాలా మంది ప్రస్తావిస్తూ అక్రమ మట్టి తవ్వకాల దగ్గర నుంచి మొదలు పెడితే పట్టాల దోపిడీ, ఏదైతే ప్రభుత్వం నుంచి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సంబంధించినటువంటి ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళకి ఇవ్వాల్సిన పట్టాల్లో అవకతవకలు జరిగాయని, అక్రమ వెంచర్లు ఏర్పాటు చేశారండి. ఎవరు ఆ ఏరియాలో ఎక్కడ ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక చిన్న వెంచర్ వేయాలన్నా, ఎందుకు వెంచర్ వేసేంత ఎస్టాబ్లిష్ అయిందా అని అంటే విజయవాడకు ఆనుకొని ఉండడంతో, ఆ నియోజకవర్గం ఏదైతే ఉందో అది విజయవాడకు ఆనుకొని ఉండడంతో ఖచ్చితంగా డెవలప్మెంట్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. సో ఈ అవకాశాన్ని గత ఐదేళ్లలో వంశీని ఎలా యూజ్ చేసుకున్నారు, వంశీ ఒక్కడే కాదు, వంశీకి సంబంధించినటువంటి అనుచరులు కూడా ఎలా యూజ్ చేసుకున్నారు, సో అష్టదిగ్బంధనం ఎలా చేయాలి అనే అంశం మీదనే కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్నట్టు కనిపిస్తా ఉంది. సో ఇవన్నీ నిజమా అబద్ధమా? సో నిజమా అబద్ధం అంటే విజిలెన్స్ అధికారులే రిపోర్ట్ ఇచ్చారు అని అంటే నిజమయ్యే ఉంటుంది కదా. ఎందుకంటే ఊరికనే నేను మీరు చెప్తే ఆరోపణల కింద మిగలొచ్చు. కానీ ఒక విజిలెన్స్ అధికారులు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు నూట తొంభై ఐదు కోట్లు అక్రమంగా వీళ్ళు దోపిడీ చేశారు అనేది ఒక రిపోర్ట్ ఇచ్చేయడంతో ఖచ్చితంగా నిజమని భావించారు. సో దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు కూడా ఒక అడుగు ముందుకు వేసుకుంటూ వాళ్ళు అడుగుతున్న అంశం ఏంటి అంటే, పది రోజుల పాటు రిమాండ్ కస్టడీకి మాకు ఇవ్వాలి, పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలి అని చెప్పి పోలీసులు కోర్టుని ఆశ్రయించినట్టు తెలుస్తా ఉంది. సో జనరల్గా ఎవరికైనా సరే రిమాండ్లో ఉన్నప్పుడు కానీ లేదా ఖైదీగా ఉన్నప్పుడు కానీ కస్టడీ కోరడం అనేది సర్వసాధారణం. ఎందుకు అని అంటే తన మీద ఆరోపణలు ఉన్నప్పుడు, అభియోగాలు ఉన్నప్పుడు, రకరకాల కేసుల్లో ఆ వ్యక్తి ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీసులు అనేది కస్టడీ అడుగుతారు. కస్టడీలో రెండు రోజులు ఉంటుంది, మూడు రోజులు ఉంటుంది, మించింది ఒక ఐదు రోజుల వరకు అడిగే పరిస్థితి మనం చూసాం. కానీ ఇప్పుడు ఏకంగా ఒకటేసారి పది రోజులు పది రోజులు అడుగుతున్నారు అని అంటే అన్ని కేసులు ఉన్నాయా?
అంత తప్పు జరిగిందా? అంత అక్రమార్జనకి ఆయన గురయ్యారా? లేదా అంత అక్రమార్జన ఆయన సంపాదించుకున్నాడా? సో ఈ అంశాలన్నిటినీ రకరకాల కోణాల్లో సో తనకు సంబంధించినటువంటి ప్రతి అంశంలో కూడా చర్చిస్తున్నట్టు తెలుస్తా ఉంది. సో పది రోజులు రిమాండ్ కోర్టు ఒకవేళ ఇచ్చింది అనుకుందాం, ఖచ్చితంగా పది రోజులు రిమాండ్కి ఇస్తే అక్కడ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, అక్కడ రాజకీయాలు ఎలా మారుతాయి? సో జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు స్పందించిన దాంట్లో ఒకే ఒక ట్వీట్ మాత్రం వేశారు. ఆయన వేసిన ట్వీట్ ఏముంది అంటే, ఇదంతా కుట్రపూరితంగా చేసిన అరెస్ట్ మాత్రమే, ఎటువంటి అభియోగాలు లేవు, అసలు వంశీకి ఎటువంటి కేసులకి సంబంధం లేదు అనే అంశాన్ని తాను ప్రస్తావిస్తూ టాపిక్ ని డైవర్ట్ చేసే విధంగా, ఎందుకంటే ఫస్ట్ నుంచి మనకు తెలుసు కరెక్ట్ అయిన పాయింట్ మీద అడిగేటప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ లీడర్ కానీ అందరూ కూడా మనం ఒకటి అడిగితే వాళ్ళు ఇంకోటి మాట్లాడతాం. సో అదే కోణంలో తను చేసిన ట్వీట్ లో కూడా చెప్తున్న అంశం ఏంటంటే, పథకాలని అమలు చేయలేక, ఆరు గ్యారంటీని అమలు చేయలేక, గత ప్రభుత్వంలో మేము ఇచ్చినటువంటి పథకాల్ని పక్కన పెట్టేసి సో రాష్ట్రాన్ని సంక్షోభంలోకి తీసుకెళ్ళిపోతున్నారు, రాష్ట్ర ప్రజలు సంక్షోభానికి గురవుతున్నారు అనే అంశాన్ని తను ప్రస్తావిస్తా ఉన్నారు. సో తను ప్రస్తావించాల్సిన పర్టికులర్ పాయింట్ ఏంది, వంశీ అరెస్ట్కి సంబంధించి తను మాట్లాడాలనుకున్నారు. కానీ దాని గురించి ఎందుకు క్లియర్గా చెప్పలేకపోతున్నారు అని అంటే మేబీ అక్రమం జరిగింది అనే విషయాన్ని తనకు కూడా తెలిసే ఉంటుంది. సో తన కనుసైగల్లో ఖచ్చితంగా జరిగే ఉంటుంది. ఎందుకంటే ఒక విజిలెన్స్ డిపార్ట్మెంటే నూట తొంభై ఐదు కోట్ల అవినీతి జరిగింది అని చెప్పినప్పుడు ఇంకా దానికి సంబంధించిన రకరకాల డిపార్ట్మెంట్లు ఉంటాయి, రకరకాల సంబంధించినటువంటి వ్యవహారాలు ఉంటాయి. అక్కడ రాజకీయ నాయకులు కానీ, అక్కడ సంబంధించినటువంటి ఎస్టీ ఎస్సీ వర్గీయులకు సంబంధించినటువంటి ప్రజల విషయంలో కానీ చాలా అవకతవకలు జరిగాయనే చెప్పొచ్చు. పర్టికులర్గా ఈనాడులో వచ్చినటువంటి ఆర్టికల్ చదివితే మనము దాంట్లో క్లియర్గా కొన్ని పాయింట్స్ ఏమున్నాయంటే, ఒక వెంచర్కి చెరువును కప్పేసి చెరువు మధ్యలోకి వెళ్ళి రోడ్డు క్రియేట్ చేసి ఇచ్చారు, రోడ్డు వేసి ఇచ్చారు. అంటే ఒకసారి ఆలోచించండి, చెరువును కప్పేసి చెరువుని మొత్తం మూసేసి ఒక రోడ్డు క్రియేట్ చేసి ఇచ్చారంటే ఎంత ధనార్జన లేకపోతే, ఎంత డబ్బు చేతులు మారకపోతే అలాంటి దానికి ఒక ఎమ్మెల్యే అలాంటి దానికి ఎలా పాల్పడతారు? సో ఎమ్మెల్యే ప్రత్యక్షంగా వచ్చి చేశారా? ఎప్పుడు కూడా ఏ ఎమ్మెల్యే ప్రత్యక్షంగా తన పక్కన కూర్చొని టిప్పర్ తీసుకురండి, మట్టేయండి, ఇక్కడ లైన్లు గీయండి అని ఎవరు చెప్పరు. ఎందుకంటే తన కింద ఉన్నటువంటి అనుచరులే చెప్తారు, తన కింద ఉన్నటువంటి అనుచరులు ఇదంతా తతంగానంతా నరుపుతారు, నరిపి ఎమ్మెల్యే వాటా ఎమ్మెల్యేకి ఇచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ అరెస్ట్లో కూడా ఏదైతే సత్యవర్ధన్ చేసినటువంటి అభియోగం కానీ, సత్యవర్ధన్ తమ్ముడు అయినటువంటి Raju or Kiran, subject correction subject ఏదైతే సత్యవర్ధన్ తమ్ముడు ఉన్నాడో కిరణ్ చేసినటువంటి అభియోగంలో కానీ ఏమున్నాయి అని అంటే పర్టికులర్గా వంశీ గారు వంశీ గారికి సంబంధించినటువంటి అనుచరులే ఇలా చేశారు అన్నప్పుడు అక్కడ సంబంధించినటువంటి కృష్ణలంకకు సంబంధించినటువంటి డిఎస్పీ దగ్గరికి కేసు వెళ్ళినప్పుడు డిఎస్పీ తీసుకున్నటువంటి ఎలాంటి పరిస్థితుల్లో డిఎస్పీ ఆ కేసును తీసుకున్నారు, కేసుని ఎలా తిప్పారు, సో కేసుని ఎలా పరిశీలించారు అనే అంశాన్ని మనం క్లుప్తంగా తెలుసుకుంటే ఈయన సంబంధించినటువంటి అనుచరులు ఎవరెవరు, వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ ఫోన్ ఫోన్ నెంబర్లన్నీ గత వారం రోజులుగా ఎక్కడెక్కడ ట్రావెల్ అయ్యాయి.
సో ఎక్కడెక్కడ తీసుకెళ్లారు అనే అంశాన్ని క్లియర్గా తీసి తెలుసుకుంటూ వచ్చారు. సో మరి ఈ అంశాలన్నీ చూసుకున్నప్పుడు ఫస్ట్ వాళ్ళనే కదా అరెస్ట్ చేశారు. ఫస్ట్ వాళ్ళని అరెస్ట్ చేసి తర్వాతే వంశీ గారి దగ్గరకు వచ్చింది అరెస్ట్. సో వంశీ గారి దగ్గరకు అరెస్ట్ వచ్చినప్పుడు ఈ కోణాలన్నీ ఒకసారి ఆలోచిస్తున్నప్పుడు ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉందో ఆ కేసు అభియోగంతో పాటు కిడ్నాప్ కేసు కూడా ఉంది. ఈ రెండు కానీ ప్రూవ్ అయినట్టయితే ఖచ్చితంగా జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అంటే వీటితో పాటు ఈ కుంభకోణం ఏదైతే ఈ నూట తొంభై ఐదు కోట్ల స్కామ్ అయితే ఉందో ఈ స్కామ్కు సంబంధించి కూడా మరింత టైట్ గా బిగుసుకునే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. మరి వంశీ ఈ కేసు నుండి బయటకు వచ్చే పరిస్థితి ఉందా, బెయిల్ వచ్చే పరిస్థితి ఉందా? ఈ అంశాలన్నీ రానున్న రోజుల్లో తెలవాలి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ అభియోగం ఏదైతే నూట తొంభై ఐదు కోట్ల స్కామ్ అనేది చెప్తున్నారో దీనికి సంబంధించి కంప్లీట్గా ఒక నివేదిక ఉంది. ఈ నివేదికను పట్టుకొనే పోలీసు వాళ్ళు కస్టడీ అడుగుతున్నారు అనే అంశాన్ని తెలుస్తా ఉంది. సో వంశీ అరెస్ట్ మీరు ఎలా భావిస్తున్నారు? వంశీ అరెస్ట్ రైటా రాంగా? ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు చెప్తున్నటువంటి నివేదిక ఏదైతే ఉందో నూట తొంభై ఐదు కోట్ల స్కామ్ అనేది ఇది జరుగుంటుందా జరుగుంటుందా జరుగుండదా అనే అంశాన్ని మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.